హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాతకాలం నాటి హెయిర్కి అప్లై చేసుకునే మంచి ఆయిల్ మీకు చూపిస్తానండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా మన ప్రకృతిలో దొరికే అన్నీ మన పెరట్లో దొరికే వాటితోటే మీకు ఈరోజు hair oil చూపిస్తాను. జుట్టు ఒత్తుగా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా ఎర్రగా ఉండే రేకమందార పువ్వులు తీసుకోండి. వీటిని ఎండబెట్టి తీసుకుని ఆయిల్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పచ్చిగా ఉన్నప్పుడైనా మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రేకమందారంలో ఉన్న విటమిన్స్ అన్నీ మన తలకు పట్టి ఊడిన జుట్టు కూడా మళ్ళీ వస్తుందండి. ఈ రేకమందారం పువ్వులు, ఆకులు, కొద్దిగా కరివేపాకును కూడా తీసుకున్నాను. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల మన జుట్టు నల్లబడుతుందండి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ ఈ hair oil ప్రిపేర్ చేసి ఇచ్చేదండి. అప్పుడు మా జుట్టు చాలా ఒత్తుగా, చాలా సిల్కీగా ఉండేదండి. ఈ కలబందను కూడా యాడ్ చేసుకోవాలి. కలబందలో ఉన్న జిగురు వల్ల జుట్టు సిల్కీగా అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. వీటన్నిటిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మన పెరట్లో దొరికేవే కదండి, ఎక్కువ ఖర్చు ఉండదు, అలాగే చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి వీటి వల్ల. ఇప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుని దానిలోకి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నూనెను తీసుకోవాలి. ఈ కొబ్బరి నూనెలో కూడా ఎటువంటి కెమికల్స్ ఉండవండి. న్యాచురల్గా తయారు చేసుకున్న కొబ్బరి నూనె ఇది. దీన్ని కాస్త వేడవనివ్వాలి. ఇది కొద్దిగా వేడైన తర్వాత మనం తీసుకున్న కలబంద గుజ్జుని యాడ్ చేసుకోవాలి. కలబంద గుజ్జు వేయగానే చూడండి, ఆయిల్ చిటపటలాడుతూ పైకి వస్తుంది కదా. చాలా ఈజీగా చేసుకునే hair oil ఇది. దీన్ని ఇలా ట్రై చేసి చూడండి, మీ హెయిర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. కరివేపాకు, మందారాకును కూడా ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఈ ఆయిల్ వల్ల మనకి జుట్టు రాలకుండా ఉంటుంది, అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఈ సమ్మర్లో అయితే అస్తమాను తల దురదొస్తూనే ఉంటుంది చెమట పట్టేసి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల మనకి తలలో దురద కూడా తగ్గుతుందండి. అలాగే హెయిర్ ఫాల్ నుంచి కూడా మనకి ఈ మెంతులు చాలా ఉపయోగపడతాయి. చాలా తక్కువ ఖర్చులో మంచి బెనిఫిట్స్ ఉన్న hair oil అండి ఇది. ఇప్పుడు మనం తీసుకున్న ఎర్రమందార పువ్వులు కూడా ఈ ఆయిల్లో యాడ్ చేసుకుందాము. వందల సంవత్సరాల నుంచి మన అమ్మమ్మలు నానమ్మలు వాడే మంచి hair oil అండి. ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి ఏం సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అన్నీ మనం పెరట్లో దొరికే వాటితోటే తక్కువ ఖర్చులో ఈ హెయిర్ ఆయిల్ని అయితే మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మందార పువ్వులు కూడా యాడ్ చేసుకున్నాం కదా. వీటిలో ఉన్న రసం దిగి మనకి ఆయిల్ బాగా రెడీ అవుతుందండి.
ఈ మందార పువ్వులు, ఆకులు కాస్త కలర్ మారే వరకు ఉంచండి, సరిపోతుంది. ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఒక గంట పాటు ఈ ఆయిల్ ఉంచుకుని తర్వాత తలస్నానం చేయండి. మీ జుట్టులో మార్పు ఖచ్చితంగా వస్తుందండి. జుట్టు నల్లగా కూడా అవుతుంది, అలాగే ఊడిన జుట్టు రావడం కూడా జరుగుతుందండి. ఇలా ఒకసారి రెడీ చేసుకుని ఉంచుకుంటే సరిపోతుందండి. మనం చాలా రోజుల వరకు ఈ హెయిర్ ఆయిల్ని వాడుకోవచ్చు. ఈ మందార పువ్వులు, కలబంద ఆకులు వీటిలో ఉన్న రసం మొత్తం ఈ ఆయిల్లోకి దిగి మనకి hair oil రెడీ అవుతుంది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు ఇలా చల్లారే వరకు పక్కన ఉంచుకోండి. ఆయిల్ మొత్తం చల్లారాక చూడండి, ఆయిల్ కలర్ మారింది కదా. వీటిలో ఉన్న రసం మొత్తం దిగి ఆయిల్ మనకి బాగా రెడీ అయిందండి. చూడండి, వీటిని తుక్కు లేకుండా వడకట్టుకుని ఒక సీసాలోకి యాడ్ చేసుకుని నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే ఈ పిప్పును కూడా మనం తలస్నానం చేసే ఒక గంట ముందు బాగా తలకు పట్టించుకోవచ్చండి. అంతేనండి, ఎంతో హెల్తీగా hair oil రెడీ చేసి ఉంచాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో, మీ హెయిర్ ఎలా గ్రోత్ అయిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.